డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా మండపేట పెద్దగుల్లపుంతలోని శారదా మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు అమలదాసు కావేరిని మంత్రి లోకేష్ అభినందిస్తూ ట్వీట్ చేశారు. జీరోగా ఉన్న విద్యార్థుల సంఖ్యను 11కు చేర్చిన ఆమెను అభినందించారు. రీల్స్ తయారు చేసి సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయడం ప్రశంసనీయమని కొనియాడారు. చిన్నారులు వయసులోకి ఆలోచనకి తగ్గట్టు వినూత్నమైన బోధనా పద్ధతులతో పాటు పాఠాలు చెబుతున్న తీరు చాలా బాగుందని మెచ్చుకున్నారు.
నా పేరు అమలదాస్ కావేరి. మా నాన్నగారి పేరు అమలదాస్ ధర్మరాజు, అమ్మలక్ష్మి. నేను 2018లో డిఎస్సి క్వాలిఫై అయ్యి 2020లో శ్రీ శారదా మున్సిపల్ ప్రైమరీ స్కూల్ నందు ఎస్జిటిగా జాయిన్ అయ్యాను. మన ప్రభుత్వం ఎన్నో విద్యా సంస్కరణలు తీసుకొస్తుంది. అందులో భాగంగా పిల్లలకి ఎప్పటికప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళలో విద్యార్థితో కలిసి విద్యార్థిని నేను కూడా విద్యార్థిగా మారి వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో ఆటపాటల ద్వారా కృత్యాధార బోధనా పద్ధతిలో చెప్పడం జరిగింది. తద్వారా ఈ సంవత్సరం 2025 జూన్లో మా పాఠశాల రోల్ 0గా ఉంది. నేను ఈ పిల్లలకి అర్థమయ్యే భాషలో చెప్తూ ఉండగా అది రోలు 11కు చేరడం జరిగింది. పిల్లలకి ఇష్టమైన విధంగా, అంటే ఒత్తిడి లేకుండా, కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా, ఎటువంటి టెన్షన్ లేకుండా, వాళ్ళ స్కూల్కి ఎటువంటి భయాలు లేకుండా రావడం జరిగింది. సబ్జెక్ట్స్తో పాటుగా నైతిక విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు, good touch, bad touch, creative thinking, logical thinking ఇలాంటి విషయాల మీద కూడా నేను వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఇలానే నేను వీడియోలు చేస్తూ నా ఇన్స్టాగ్రామ్ కావేరి టీచర్ అనే అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. నాతో పాటు ఈ కంటెంట్ అనేది ఒక 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియోలు పోస్ట్ చేస్తూ ఉండగా సమగ్ర శిక్ష వాళ్ళకి ఇది రీచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు కొలాబరేషన్ ఇచ్చి వాళ్ళు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ విధంగానే ఈ వీడియోలు చేయడంలో భాగంగా ఈ వీడియోలు అనేవి సమగ్ర శిక్షతో పాటుగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన ఈ వీడియోలు చూసి సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లోని, ట్విట్టర్లోని నన్ను అభినందిస్తూ ట్వీట్ చేయడం జరిగింది. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడూ ఇంతవరకు రీచ్ అవుతాను ఎప్పుడూ అనుకోలేదు. ఇది కేవలం నా ఒక్కదాని వల్ల మాత్రమే సాధ్యం కాలేదు. ఇలా ఇక మీదట ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ కూడా నేను పిల్లల విద్యార్థుల ఆలోచనలకు తగ్గట్టుగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తూ ఆటపాటల ద్వారా కృత్యాధార బోధన పద్ధతిలో 1, 2 తరగతులకు FLN, టంగ్, జాదూయి పిటారా మెటీరియల్ ఉపయోగించి వాళ్ళకి అర్థమయ్యే విధంగా బోధిస్తానని తెలియజేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇలా బోధించడం జరుగుతుంది. ఇక మీదట కూడా విద్యార్థుల్లో వాళ్ళ యొక్క వైఖరి పట్ల, నేను అర్థం చేసుకుని వాళ్ళతో పాటుగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తానని తెలియజేసుకుంటున్నాను.
మా బాబు ఇక్కడ చదువుకుంటున్నారు. కావేరీ టీచర్ గారు చాలా బాగా చదివిస్తున్నారు. మా బాబుకి ఏమి రాయడం కూడా వచ్చేది కాదు. తను బాగా కేర్ తీసుకొని బాగా మా బాబుని చదివిస్తున్నారండి. ఒక అమ్మలాగా చెప్తున్నారు. మాకు కూడా కొన్ని జాగ్రత్తలు చెప్తున్నారండి. బాగా చూస్తున్నారు. ఇక్కడ ఫుడ్ అయితే ఏంటి అన్నీ హెల్తీగా చూసుకుంటున్నారండి. మాకు అన్నీ చెప్తున్నారు. తను మేము చేయలేనటి కూడా తను చెప్తున్నారండి కావేరీ టీచర్ గారు. కానీ తను పిల్లల వల్ల చాలా కేర్ తీసుకుంటున్నారండి. తల్లిదండ్రులు మేమే కేర్ తీసుకోవట్లేదు. టీచర్ గారు చాలా బాగా చూస్తున్నారండి. టీచర్ గారు పిల్లల్ని మేము ఏ గెటప్లు వేయాలి, మాకు ఆ పనులు ఉన్నాయి ఈ పనులు ఉన్నాయి అన్నా సరే తను ఒకటికి 100 సార్లు ఫోన్ చేసి బాగా చెప్తున్నారండి. మీ పిల్లల్ని మీరు రెడీ చేసుకోకపోతే ఎలాగండి, నీట్గా పంపండి. కొంతమంది అలా పంపుతున్నారు ఇలా పంపుతున్నారు, నీట్గా పంపాలండి అని చాలా జాగ్రత్తలు చెప్తున్నారండి టీచర్ గారు. మేము ఇంటి దగ్గర కూడా మేము చెప్పట్లేదండి, కానీ టీచర్ గారితో మా పిల్లలు అన్నీ షేర్ చేసుకుంటున్నారండి. ఇంటి దగ్గర జరిగిన ప్రతి ఒక్క విషయం టీచర్ గారు చాలా కేర్ తీసుకుంటున్నారండి. తల్లిలాగా మేము తల్లిదండ్రులు కూడా కొంచెం పట్టించుకోకపోయినా తను బాగా పట్టించుకొని టీచర్ గారు బాగా చూస్తున్నారండి.
ఫస్ట్ ఈ మేడం గారు ఫస్ట్‌లో ఉండేవారండి ఇక్కడ. ఇక్కడ ఈవిడ, ఇంకొక ఆవిడ ఉండేవారు. ఈవిడ అప్పుడు కూడా చాలా బాగా చెప్పేవారండి. తర్వాత వేరే స్కూల్‌కి ట్రాన్స్‌ఫర్ చేశారు. అక్కడ మా చిన్నమ్మాయిని జాయిన్ చేసాం. మళ్ళీ అక్కడ సరిగ్గా ఆవిడ ఈ స్కూల్‌కి మళ్ళీ వచ్చేసారండి. అక్కడి నుంచి ఇక్కడికి ఈ అమ్మాయిని షిఫ్ట్ చేసుకున్నాను నేను. ఎందుకంటే అక్కడ సరిగ్గా చెప్పట్లేదని ఇక్కడ నచ్చి ఇక్కడ జాయిన్ చేసుకున్నానండి. ఇంటి దగ్గర తల్లి ఎలా చెప్తుందో తెలియదు కానండి, ఈ మేడం గారు మటుకు పిల్లల్ని తల్లిలాగే చూస్తారండి. కొట్టడం కానీ తిట్టడం కానీ ఏమీ చేయరండి. చాలా నీట్‌గా బాధ్యతగా చెప్తారండి. చదువు చెప్పడం ఏంటి, గేమ్స్ ఏంటి అన్నీ కూడానండి. ప్రతి చిన్న విషయం కూడా చెయ్యాలనుకుంటారు. ఏ పండుగ వచ్చినా కూడా చెయ్యాలని అనుకుంటారండి. మొన్న కృష్ణాష్టమి చేసామండి ఇక్కడ స్కూల్లోనే. పేరెంట్స్ అందరూ వచ్చారు. పేరెంట్స్ పిల్లలకి గెటప్లు వేయించి కృష్ణాష్టమి చేసామండి. మళ్ళీ నిన్న చిల్డ్రన్స్ డే కూడా మా చిన్నమ్మాయి రాణి రుద్రమదేవి గెటప్ వేసిందండి. అలా చాలామంది పిల్లలు మదర్ తెరిసా అని అలా వేసారండి. ఇక్కడ ఉన్న పిల్లల్లో చాలా వరకు వేసారండి గెటప్లు. చాలా బాగా ప్రతీది కూడా చేస్తారండి. వనభోజనాలు కూడా పెట్టుకున్నారండి. ఓన్లీ మేడం గారి ఖర్చుతో మాత్రమే. ఇది కూడా చెప్తున్నానండి. ఎందుకంటే నేను చేశాను కాబట్టి అండి, చూశాను కాబట్టి చెప్తున్నాను అంతే అండి. చాలా బాగా చెప్తారండి. ఇలాంటి మేడం గారు ప్రతి చోట ఉంటే పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవనవసరమే లేదండి.
Good morning everyone. I am Gangotri. I am studying first class in Sri Sarada Municipal Primary School, Mandapeta. My teacher name is Kaveri Teacher. Today is our 79th Independence Day. We got freedom on 15th August 1947. It is our national festival. So many legends like Gandhi, Ambedkar, etc. fought for freedom. I love my country very much. Jai Hind. Thank you.
I am Yamuna. I am studying second class in Sri Sarada Municipal Primary School, Mandapeta. My teacher name is Kaveri Teacher. Today is our 79 Independence Day. We got freedom on 15th August 1947. It is our national festival. So many legends like Gandhi, Ambedkar, etc. fought for freedom on 15th August 1947.
And walk. I can run.
I
I can jump. I can sleep.
can eat. I can sleep.